ఓం నమో శ్రీ మాత్రే నమో నమ. మహాదేవ నమో నమ. శత్రు మానము మూలము చేతబడి కనిష్టము శత్రు బారిలో పడి ఇబ్బంది పడే వాళ్ళకు మాత్రమే చెప్పడం జరుగుతుందమ్మా. మీరు ఎందరో గురుగారు చేపించుకొని మోసపోయి ఉంటే ఈ గురుగారిని సంప్రదించండి. చేతబడి అంటే ఏమిటి, సిద్ధింపజేయడం ఏ విధంగా మరణిస్తారు, పరిపూర్ణం నరబలి యంత్రం, సర్వనాశనం, మూలఖండ యాగం, చతుర్ముఖం, ఏకనీలఖండం, వీటి గురించి మీకు చెప్పడం జరుగుతుంది. చేతబడి కన్విష్టం ప్రయోగం శత్రునాశనం మూలఖండం ఏకం పరిపూర్ణం నరబలి యంత్రం మహాకాళీదేవి రక్తతర్పణం వారణం ఏకమాలం సంహరణం సిద్ధింపం ఏక నరబలం కన్విష్టం ప్రయోగం చేతబడి వికృత తాండవం శత్రుమానం తథ్యం దివ్య దివ్య సర్వనాశనం స్త్రీ పురుష వశీకరణము పరిపూర్ణం సర్వ స్వాధీన మంత్రము చేయడం జరుగుతుందమ్మా. గురువారికి సంప్రదించండి. ఏ సమస్యను తొలగించుకోండి. పూర్తి పరిహారం గురుగారు మాత్రమే లభిస్తుందమ్మా, ఎక్కడ లభించదు.